హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈసారి 2025వ సంవత్సరం బుధవారం పుష్పమాస శుద్ధ ద్వితీయ తిథితో ప్రారంభమవుతుంది. అనగా జనవరి 1 బుధవారం నాడు వచ్చింది. నూతన సంవత్సరం అనగానే అందరిలోనూ నూతన ఉత్తేజం వస్తుంది. కొత్త సంవత్సరంతో తమ జీవితం కూడా కొత్తగా మరింత ఆనందంగా మారాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ప్రారంభమయ్యే రోజున అనగా జనవరి 1 రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరంలో డబ్బుకు లోటు రాదు, కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. సంవత్సరంలో ఎట్లాంటి కష్టాలు రాకుండా ఉంటాయి, ఎట్లాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక మీరు ఏ పని చేసినా విజయాన్ని పొందుతారు. కొత్త సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది, రాజయోగం పడుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి జనవరి 1న ఏ వస్తువును కొని ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు రాముడికి సాయం చేసిన ఉడత ఉంది కదా, అసలు ఎవరు తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఉడత భక్తి అనే మాట సహజంగా వింటూ ఉంటాం. అంటే మనం చేసే పని ఎదుటి వారికి ఎంత ముఖ్యమైనది కాకపోతే మనం వారి మీద ఉన్న ప్రేమ అభిమానంతో చేసే పని వ్యర్థ భక్తిగా చేస్తామని చెప్తూ ఉంటారు. శ్రీరాముని కృపకు సంబంధించిన ఉదాహరణ చెప్పుకోవాలి అంటే ముందుగా చెప్పింది సమయంలో ఉడత చిన్న సహాయం తను శ్రీరాముడి దానికి తమ శ్రీరాముడు దాని తమ చేతులతో తీసుకొని దానిని నిమురాడు. పడిన శ్రీరాముని వేళ్ళు గుర్తులు పడిన వీపుకు ఉన్నాయి. మరి ఇంతకీ అలా శ్రీరాముడి చేతితో నిమిరాడు ఉడత ఏమి అయ్యింది? ఆ ఉడతకు రాముడి కారణంలో చేసిన ఆలోచన ఎలా వచ్చింది? కారణం ఆ ఉడత పూర్వజన్మ కథను అద్భుతంగా రామాయణంలో వివరించారు. పూర్వకాలంలో రాముడు అనేక ఒక బ్రాహ్మణ కుమారుడు శ్రీ నగరానికి వెళ్ళి అక్కడ సకల విద్యలు నేర్చుకొని ఆ గ్రామాలలో నేర్చుకున్నాడు. పాండిత్యుడు పిలిచి వాదనంతో ఎవరూ నిల్వలేకపోయాడు. అతని నిలదీసి వ్యాప్తిగా అతని తండ్రి పేరు శివయ్య. తనతో పాటు తన తండ్రి కూడా ప్రజలకు కీర్తించేవాడు. అయితే ఆ పొగడ్తలు విన్న శివయ్య, మా అబ్బాయి ఇంకా చిన్నపిల్లవాడు, వాడు నేర్చుకోవాల్సినది చాలా ఉన్నది, మీ మర్యాద చెప్పేవాడు. ఆ మాటలు రాముడికి రుచించలేదు. బతికినున్నంతకాలం నన్ను నా చిన్నపిల్లాడిలాగానే చూస్తాడు, కనుక నా తండ్రి చనిపోతే బాగుండు అని అనుకోవడం మొదలుపెట్టాడు. అలా ఆలోచించే కొంతకాలానికి తానే తన తండ్రిని చంపాలి అని అనుకున్నాడు. ఓసారి తండ్రి ఇంట్లోనికి వస్తున్న సమయంలో అతను మీదకు కర్రను గురిచూసి విసిరేశాడు.
ఆ కర్ర గురి చూసి విసిరేశాడు. దెబ్బ తాకి మూర్ఛపోయాడు. తండ్రి ఇంతసేపటికి తేరుకున్న ఎంత విద్య జ్ఞానం ఉన్న విచక్షణ కోల్పోయాడు. కారణం ఇదంతా క్రూరమైన కార్యం చేసగా కనగా వెంటనే శ్రీరాముణ్ణి శపించాడు. శాపం ప్రకారం కొడుకు ఒక పెద్ద పులిలాగా మారిపోయాడు. అడవిలో జీవించసాగాడు. ఒకసారి తండ్రి శివయ్య వేరే ఊరికి వెళ్లాల్సి వచ్చినప్పుడు మార్గంలో వెళ్తూ ఉండగా పులి మారిన రాముడు అతని మీద దాడి చేయబోయాడు. అప్పుడు శివయ్య, మూగజన్మలో కూడా నువ్వు ఇంకా క్రూరంగా ప్రవర్తిస్తున్నావు కనుక ఎవరికి హాని చెయ్యని వలె జన్మించు ఎత్తు అని మరలా పులికి శాపం ఇచ్చాడు. అప్పుడు ఆ జ్ఞానం వచ్చి తన మాదిరిగా క్షమాపణ కోరింది. అలాగా అలా కుమారుడిలో పశ్చాత్తాపం కనిపించింది. బ్రాహ్మణుడు ఏమి ఉపకారం చేయాలి, నీకు ఏదైనా ఒక పక్కన వారి సహాయం చేయాలి అని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నిన్ను సమర్పిస్తాడు. మహావిష్ణువు నిన్ను సందర్శిస్తాడు. ఆ విధంగా నీకు శాప విమోచనం కలుగుతుంది అని తెలియజేశాడు. ఆ రోజు నుండి ఉడత చాలా సముద్రంలో గడుపుతూ ఉంది. తను తెలియకుండా ప్రతి చిన్న సహాయం చేయడానికి అందిస్తూ ఆ సహాయం బదులుగా రాముడు ఉడతను పట్టుకొని సాయంగా బ్రాహ్మణి కుమారుడుకు శాప విమోచనం కలిగించి. ఇక వీడియోలోనికి వస్తే జనవరి 1 నూతన సంవత్సరం ప్రారంభమయ్యే రోజు మంచి పనులు చేస్తే మంచి జరుగుతుంది, చెడు పనులు చేస్తే చెడు జరుగుతుందని అందరూ నమ్ముతారు. అందుకే అందరూ కూడా జనవరి 1 ఒకటి వీలైనంత వరకు పనులు మంచి పనులే చేస్తారు. జనవరి 1న ఆడవారు ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గులు వేయాలి. ఈ విషయం గురించి దాదాపు అందరికీ తెలుసు. జనవరి 1 వచ్చింది అంటే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ముగ్గులు కనిపిస్తాయి. వీధుల్లో ప్రతి ఇంటి ముందు ముగ్గులు ఉంటాయి. ప్రత్యేకంగా ముగ్గులు పెట్టి రంగులు వేసి అలంకరించి గొబ్బెమ్మలు పెడతారు. మరి ఇంతటి ముగ్గులు పెట్టడం వలన తెలుగు ఈనాట సాంప్రదాయానికి చెప్పుకోవచ్చు. ఇలా ముగ్గులు వేయడం వలన లక్ష్మీదేవికి వస్తుంది అని పండితులు చెప్తున్నారు. కనుక జనవరి 1న అందరూ కూడా ఇంటి ముందు ముగ్గులు వేయండి. తులసి కోట దగ్గర కూడా చిన్న ప్రమిదలు ముగ్గు వేసి ఉంచండి. ఈరోజు ఆడవారు ఇంటి ముందు తులసి కోట దగ్గర ముగ్గులు పెట్టి సంవత్సరం అంతా మీపై lakshmi kataksham ఉంటుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. జనవరి 1న స్నానం చేసే నీటిలో వట్టి వేర్లను వేయండి. వట్టి వేర్లు లేకపోతే పసుపు పొడిని కానీ వేసి స్నానం చేస్తే సంవత్సరం అంతా మీకు కలిసి వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. వట్టి వేర్ల గురించి అందరికీ తెలుసు. ఆయుర్వేద షాపుల్లో ఈ వట్టి వేర్లు అమ్ముతూ ఉంటారు. చాలామంది కొబ్బరికాయలతో వట్టి వేర్లు వేసుకొని నూనె కాసుకొని తలకి రాసుకుంటూ ఉంటారు. ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. జనవరి 1న ఈ వట్టి వేర్లను నీటిలో 5 నిమిషాలు వేసి ఆ తర్వాత స్నానం చేస్తే మీకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. lakshmi kataksham సిద్ధిస్తుంది. వట్టి వేర్లు దొరకని వారు ఒక స్పూన్ పసుపును వేసుకొని స్నానం చేయండి. జనవరి 1న ఇలా చేస్తే వట్టి వేర్లను కానీ పసుపును కానీ వేసుకొని స్నానం చేస్తే సమస్త పాపాలు పోయి ఇక ఎన్నో ఫలితాలు కలుగుతాయి. జన్మ జన్మల దరిద్రం పోతుంది. మీకు మీ జన్మ ధన్యమవుతుంది. అంతేకాదు, ఈరోజు నీటిలో ఇది వేసుకొని స్నానం చేస్తే ఒక గంటలో మీ జాతకం మారిపోతుంది. రాబోయే కొత్త సంవత్సరం మీకు అన్ని శుభాలే జరుగుతాయి. వద్దన్న డబ్బు వస్తుంది. జనవరి 1న ఇలా స్నానం చేసి మీ శరీరానికి నూతన ఉత్తేజం వచ్చే సంవత్సరం అంతా కూడా ఉల్లాసంగా ఉంటారు. ఏ పని చేసినా విజయాన్ని సాధించే శక్తి పొందుతారు. అందరూ కూడా జనవరి 1న ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది సంవత్సరం అంతా ఆనందంగా జీవించండి. అయితే సంవత్సరం అంతా కలిసి రావాలి అంటే జనవరి 1న రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులలో మొదటిది స్వీటు. అవును, జనవరి 1న ఎవరైతే 100 రూపాయలు లేదా 250 రూపాయలు పెట్టి స్వీటును కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. సంవత్సరం అంతా మధురంగా ఉంటుంది. కష్టాలు రావు, స్వీటు శుభవార్తలు వింటారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. జనవరి 1న చక్కగా స్వీట్ కొని ఇంటికి తెచ్చుకొని ముందు మీ ఇంట్లోని వారు తిని నోరు తీపి చేసుకొని ఆ తర్వాత స్వీట్స్ని మీ ఇంటి దగ్గర ఉండే చిన్నపిల్లలకు పంచిపెట్టండి. స్వీట్స్ లేకపోతే కనీసం మీ ఇంట్లో ఏదో ఒక తీపి పదార్థం వండి మీ ఇంటి దగ్గర ఉండే చిన్న పిల్లలకు పెట్టండి. జనవరి 1న ఇలా స్వీట్ కొని తెచ్చుకొని పెంచిపెట్టి ఈ సంవత్సరం అంతా కూడా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. సంవత్సరం అంతా మీ జీవితం మధురంగా ఉంటుంది. ఇక గల్లులుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీ కృపా కటాక్షం అంతా కూడా సంవత్సరం అంతా మీ ఇంటి పైన ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీ అంటేనే ఉప్పు, లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉంటుంది గనక జనవరి 1న గల్లులుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే వంటలో వాడుకుంటే బాగుంటుంది. చక్కటి ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాదు, జనవరి 1 ఉప్పు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షంతో సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. కనుక జనవరి 1న అందరూ కూడా ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే శుభ ఫలితాలను పొందుతారు. ఆనందంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.